1వ తారీఖు అయినా కానీ ఈ రోజు వరకు ఇంకా పింఛనీ లేదు. అదే జగన్ అన్న ఉంటే మాకు ప్రతిరోజు ప్రతి 1వ తారీఖున ఉదయాన్నే వచ్చి మమ్మల్ని నిద్ర లేపి పింఛను ఇచ్చేవాళ్ళు. మాకు వారంటీ కావాలి, జగన్ అన్నే రావాలి.
మేము జగన్ సార్ ఉన్నప్పుడు ఇంటికాడనే తీసుకుంటాం మేము సార్ లెక్క. ఇప్పుడు ఎండకు వచ్చి మేము టిఫిన్ చేయకుండా ఏం చేయకుండా వచ్చి షుగర్ ఉంది నాకు, వచ్చాడు కూర్చున్నాం సార్. జగన్ ప్రభుత్వమే బాగుంది మాకు, జగనే బాగా సాయం చేసినాడు. చంద్రబాబు నాయుడు వేస్టే.
మేము దేక్కుంటా వెళ్ళి పింఛన్ల కోసం పడిగాట్లు పడి ఇదంతా మా వల్ల కాదు. మేము మళ్ళీ వెళ్ళి జగన్కే ఓటేసి జగన్నే గెలిపించుకొని మళ్ళీ వాలంటీర్ని తెచ్చుకుంటాం. chandrababu మాకు వద్దు, జగనే కావాలి.
ఎందుకు?
జగన్ మాకు చాలా చేశాడు. వాలంటీర్లను పెట్టాడు, అమ్మఒడి వేసాడు, చేయూతనిచ్చాడు, వికలాంగులకి పింఛన్లు పెంచాడు. పింఛన్లు వాలంటీర్ల ద్వారా ఇంటింటికి వచ్చి కోడి గుయ్యక ముందే ఇచ్చారు, తలుపు కొట్టి ఇస్తున్నారు.
తలుపు కొట్టి ఇస్తున్నారు,
జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్.
పేరు సిట్టమ్మండి, నా పేరు సిట్టమ్మండి.
ఓకే.
తలుపు కొట్టి తెల్లారేటప్పటికి పెన్షన్ ఇచ్చేవారండి. ఈ నెల ఇవ్వలేదండి బాబు.
ఎందువల్ల ఇవ్వలేదమ్మా?
ఎందువల్ల ఇవ్వలేదంటే అదిగోండి, ఎన్నికలు chandrababu naidu గారు ఎన్నికలు కమిషనరు ఇవ్వద్దన్న మూలాన్నే ఇవ్వలేదండి, ఆ కేసు వేసిన మూలాన్న.
ఓకే. ఇప్పుడు వాలంటీర్ వచ్చేది బాగుందమ్మా? ఇప్పుడు
ఎప్పుడు వారంటీలు వచ్చి ఇచ్చేదే బాగుందండి బాబు.
బాగుంది. ఇప్పుడు మీరు ఇప్పుడు క్యూ లైన్లు కట్టి సచివాలయాలకు వెళ్ళి వెయిట్ చేయడం ఎలా ఉంటుంది?
అది ఇబ్బందే కదండి, మా అలాంటి వాళ్ళు వెళ్ళలేం కదండి.
ఓకే. మరి మీరు ఏమనుకుంటున్నారు? ఇలాంటివి చేస్తాను చంద్రబాబు నాయుడుకి వెళ్ళాలనుకుంటున్నారా, లేకపోతే మంచి పనులు చేసి ఇంటికి తెచ్చేస్తే?
మంచి పని చేసి ఇంటికి తెచ్చి ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాం బాబు.
సరేనమ్మా.
మామయ్య ఊరికి వెళ్తాంరా, మామ ఇంటికాడికే తెచ్చి ఇయ్యాల మాకు ఎండకు నేను బొమ్మాయించు మా మెడకు అది తీర్చారు కానీ మాకేంటిదా?
ఈ chandrababu naidu నుంచి మా ఎలక సైకే ఉన్నాం. మాకు ఇచ్చి పెడతా నీ పాటికి మూడో తేరికి దొరికిపోవాలా. మాది దొరకకుండా చేసినాడు, మా ఇసురు ఎలా తాగేసాడు బాంధమూరు ఫోన్ chandrababu naidu అనగా అన్నాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.